Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగన్ నిజస్వరూపం ఏంటో ప్రజలు తెలుసుకోవాలి. మాకు నిజం కావాలి. రాష్ట్ర ప్రజలకు నిజం చెప్పాలి. జగన్ పాత్రపై సిబిఐ, ఇతర ఏజెన్సీలు విచారణ చేయాలి. సీఎం జగన్ చెల్లికే రక్షణ కరువైతే ఇక సామాన్య మహిళకు రక్షణ ఎక్కడుంటుందని పూతలపట్టు నియోజకవర్గం tdp janasena పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ అన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పార్టీ నాయకులకి కొన్ని సూచనలు చేయదలుచుకున్నాం. ఆంధ్రప్రదేశ్లో విలువలు, విశ్వసనీయత, మడమ తిప్పము ఈ మాటలను మాట్లాడకండి దయచేసి. మనుషులే కాదు, జంతువులు కూడా నవ్వుతాయి. సొంత చెల్లెలు ఒక ఒక పక్క మీరు చేసినటువంటి అరాచకాలపైన ఏ రకంగా మాట్లాడుతుందో మీరు చూస్తూ ఉన్నారు. సొంత బాబాయ్ కూతురు ఎంత కన్నీరు పెట్టుకుంటుందో మీరు చూస్తున్నారు. ఈ సమయంలో కట్టుకథలు, పిట్టకథలు చెప్పినట్టుగా పడికట్టు పదాలు పెట్టుకొని విలువలు, విశ్వసనీయత, మానవత ఇవన్నీ కూడా వెను మాట తప్పము, మడమ తిప్పము ఇవన్నీ చెబితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పక్షులు, జంతువులు, మనుషులు నవ్వుకుంటున్నారు. కాబట్టి ఈ మాటల్ని మీరు ఇక మీదట చెప్పొద్దని కూడా మీకు సూచన చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి మేము ఒక పిలుపునిస్తున్నాం. హత్య రాజకీయాలకు, అభివృద్ధి రాజకీయాలకు మధ్య ఈరోజు యుద్ధం జరుగుతుంది. మీరు హత్య రాజకీయాల వైపు ఉంటారా, అభివృద్ధి వై రాజకీయాల వైపు ఉంటారా ఆలోచించుకోమని కోరుతున్నాం. అట్లాగే వంచన, మోసం, కుట్రలు, కుతంత్రాలు ఒకవైపు, అభివృద్ధి సంక్షేమం ఒకవైపు. వంచన మోసంతో ఐదేళ్ల పాటు ప్రజల్ని ఏ రకంగా మోసం చేశారో చూశారు. అభివృద్ధి సంక్షేమాన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చూశారు. ఏ వైపు ఉంటారో మిమ్మల్ని ఆలోచించుకోమని కోరుతున్నా. అట్లాగే ఆడబిడ్డలకు ప్రతి సమావేశంలో చెప్తారు, ఆడబిడ్డలకు మేము అన్నీ చేస్తామని. సొంత చెల్లెళ్లకు న్యాయం చేయలేనటువంటి వ్యక్తి వైపు ఉంటారా? ఈ రాష్ట్రంలో ఆడబిడ్డ కన్నీరు గారిస్తే వారికి అండగా నిలబడే పార్టీ వైపు ఉంటారా? ఆనాటి నందమూరి తారక రామారావు వారి నుంచి ఈనాటి చంద్రబాబు వరకు కూడా రాష్ట్రంలో ఆడవారికి అత్యంత ప్రాధాన్యతనిచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆస్తిలో వాటా ఇచ్చారు తెలుగుదేశం పార్టీ. అభివృద్ధిలో కీలకమైనటువంటి పదవుల్లో మహిళలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు తెలుగుదేశం పార్టీలోనే. అట్లాగే మనం డ్వాక్రా గ్రూపులు ద్వారా మహిళల్ని అగ్రస్థానంలో నిలబెట్టడం జరిగింది. ఎక్కడ చూసినా ఏ రక ఏ రకమైనటువంటి కార్యక్రమం చేపట్టినా మహిళలకు పెద్ద పార్టీ, పెద్ద పీట వేసినటువంటి తెలుగుదేశం వైపు ఉంటారా? సొంత చెల్లెళ్ళను కూడా వేదనకు గురి చేసి దూరం చేసి ఆస్తులు లాక్కున్నటువంటి పార్టీ వైపు ఉంటారా? ఆలోచించమని కోరుతూ సెలవు తీసుకుంటున్నా.